పల్నాడు జిల్లా మాచర్ల పురపాలక సంఘం ఇన్ఛార్జ్ చైర్మన్ గా పోలూరి నరసింహారావు శుక్రవారం కౌన్సిల్ సభ్యులు ఎన్నుకున్నారు. ఇప్పటి వరకు ఇన్ఛార్జ్ చైర్మన్ గా ఉన్న మాచర్ల యేసోబు అనారోగ్య కారణాలతో తన పదవికి రాజీనామా చేశారు. దీంతో మున్సిపల్ వైస్ చైర్మన్ గా ఉన్న నరసింహారావు ఇన్ఛార్జ్ చైర్మన్ గా బాధ్యతలను స్వీకరించారు. అనంతరం ఆయనను ఎమ్మెల్యే బ్రహ్మారెడ్డి అభినందించి పట్టణ అభివృద్ధికి కృషి చేయాలని కోరారు.
మన మాచర్ల శాసనసభ్యులు ఆధ్వర్యంలో, జూలకంటి బ్రహ్మారెడ్డి గారి ఆధ్వర్యంలో మా కౌన్సిలర్ని కౌన్సిలర్ల సపోర్ట్ తోటి ఈ రోజున చైర్మన్గా ఎన్నుకోవడం జరిగింది. ఆ చైర్మన్కి ఖచ్చితంగా మరి పేరు తీసుకొస్తారని చెప్పేసి, అలానే మాకు అండదండగా కమిషనర్ కానీ, స్టాఫ్ కానీ, మున్సిపల్ సిబ్బంది కూడా అందరూ కూడా మాకు అండదండగా ఉండాలని, అలానే కౌన్సిలర్స్ కూడా మాకు అండదండలుగా ఉండాలని, అలానే మీడియా మిత్రులు కూడా మాకు ఎప్పుడు అండదండలుగా ఉండి ఉండి ముందు నడిపించాలని చెప్పేసి, మాచర్లని ముందు పదంలో నడపాలని కోరిక, మన బ్రహ్మారెడ్డి గారి కోరికని అన్నిటా మనందరం కూడా వారి కోరికని నెరవేరుద్దాము, మాచర్లని డెవలప్ చేద్దాము, దాన్ని నిద్రాహారం మాదైనా సరే డెవలప్ చేద్దామని మా కోరిక. కనుక ఈ అవకాశం ఇచ్చిన మాచర్ల జూలకంటి ఎమ్మెల్యే గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అందరూ కూడా నమస్కారం చేసుకుంటూ thank you, సెలవు తీసుకుంటున్నాను. Thank you sir.